హలో, బాగుర్రా అందరూ? ఏంది నేను ఎవరనుకుంటుర్రా? నేను అర్చనోళ్ళ పెద్దమ్మని. 2 వద్దులైంది ఊరు నుంచి వచ్చి. నా బిడ్డే 6 నెలల నుంచి ఒకటే తలుగుతుంది, పెద్దమ్మ పెద్దనాయనని తీసుకొని రాయే, ఊర్లో ఏం చేత్తరే ఇద్దరుండి, ఇడికి రండి పిల్లల్ని చూసుకుంటుండ్రు అన్నది. ఎన్ని రోజులని ఉంటారు ఊర్లోనే అని అన్నది. ఊర్లుంటే చుట్టుముట్టోళ్ళు అందరు ఉంటారు బిడ్డ, ఆడైతే ఏం చేయాలి, ఒకరికొకరు మాట్లాడుకోరు, ఒక్కింట్లో నలుగురున్నా నాలుగు ఫోన్లు పట్టుకొని ఉంటారే, మాకెక్కడ పొద్దు పోతుంది అని అన్నా. ఏం కాదే పెద్దమ్మ రా, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటేనే మిమ్మల్ని, రా ఏం కాదు, ఈడ మంచి పొద్దు పోతుంది, పిల్లల్ని ఆడించుకుంటుందరు, పెద్దనాన్నని తీసుకురా అని 6 నెలల నుంచి ఎంబడి పడ్డది. పోంతి బిడ్డ ఇంత బతిలాడుతుంది కదా పోదాం తీయు, ఈడ ఇద్దరమే ఉండి ఏం చేస్తాము అనేసి వచ్చినామన్నట్టు. ఇక వస్తొస్తా నా వంట సామాన్ అయితే నేను తెచ్చుకున్నా. వంట సామాన్ అంటే పసుపులు ఉప్పులు కారాలు అనుకునేరు, గవి కాదు నేను వండుకునేటి. ఎందుకంటే సిటీలో అందరూ కరెంటు పొయ్యిలలో వండుకుంటారు, కరెంటు తింటుంటారు అన్ని, మాకేమో అది పోదాయే. మేమేమైనా మట్టి మట్టి కుండలల్లా ఇత్తడి గిన్నెలల్లా వండుకొని తినేటోళ్ళము, మాకు ఇట్లా అలవాటు అయింది కట్టెల పొయ్యిల మీద. అయితే నేను చెప్పిన నా బిడ్డకి, బిడ్డ అక్కడ నా వంటలు నేను చేసుకుంటేనే, నా వంట సామాన్ అయితే నేను తెచ్చుకుంటేనే అన్న. అదేమో బాధపడ్డది, ఎందుకే అమ్మ నేను మంచిగా వండనాయే అని. నేను అన్న వండుడు కాదు బిడ్డ, మీరేమో కరెంటు పొయ్యిలల్లా గావిట్లల్లా గివిట్లల్లా వండుకొని తింటారే, మాకేమో తినుడు పోదాయే, ఇన్ని రోజులు మట్టి కుండలల్లా ఇత్తడి గిన్నెలల్లా తిన్న ప్రాణమాయే అని చెప్పిన. ఇక నీకు కూడా వండి పెడతా బిడ్డ, మంచిగా ఉంటాయి కమ్మగా సూద్దురే అంటే, సరేనే పెద్దమ్మ మీరు వస్తే చాలు అని అన్నది. పోవుడు బాగానే ఉందవ్వా, కానీ గిన్నె ఒక చిక్కొచ్చి పడ్డది. ఏందంటే మేమిద్దరమే ముసలోళ్ళం ఉంటామని 2 కోళ్ళను 2 మాట్లాడే చిలుకల్ని పెంచుకుంటున్నాం మేము. అగాధం మేము పోతే వాటి పరిస్థితి ఏందని నా బిడ్డకి ఫోన్ చేసి అడిగిన అన్నట్టు. అదన్నది ఏం కాదే అవ్వా, ఈడ మస్తు స్థలం ఉంటదే రండి, ఏం కాదు మంచిగా ఉంటాయి అవిటికి అన్నది. అయితే నా భయం ఏందంటే నా మన్మడైతే షీట్గా రంగడవ్వా, ఎందుకంటే వీటిని ఇప్పటికే 2 వద్దుల నాడే అది 2 కోడి పిల్లల్ని తెస్తే పిసికి చంపిండంట. గా భయం ఒకటి చుట్టుకుంది నాకు, వీటిని ఏడ పిసుకుతాడు చంపుతాడు అనేసి. ఇక మా ముసలంతో నన్న ఎట్లయ్యా మన మన్మడు ఉంచడా, ఏం చేద్దాము, ఆయనతో చంపితే వీటి ప్రాణం పోయింటతే నాకు బాధ అవుతుంది అన్న. అంటే ఏం కాదవ్వా నేను చూసుకుంటా తీయు, బిడ్డ అంత బతిలాడుతుంది పోదాం, 6 నెలల నుంచి ఎంబడి పడ్డది అది, పోదామే పిల్లలలో ఆడదామే అనేసి అన్నాడు. ఇక ఏం చేద్దాము, పిల్లలకేమో చెప్తే అర్థం కాదు, వాళ్ళకేమో తెలియదాయే, ఏం చేద్దాము, ఇక మనమే జాగ్రత్తగా ఉండాలన్నట్టు. అయ్యో ఇదంతా మీకు సుత్తి అనిపిస్తుందా ఏందవ్వా, ఏందంటే నా గురించి నేను చెప్పిన ఎట్లా వచ్చినా ఏంది అని. అయితే ఇక మేము ఊరు నుంచి వెళ్ళొచ్చినాం అన్నట్టు. వస్తూ వస్తూ నా వంట సామానం అంతా నేను తెచ్చుకున్నా. నా బిడ్డ కొద్ది స్థలం ఇచ్చింది. గా స్థలంలో నా వంట సామానం అంతా పెట్టుకున్నా. అయితే నాకు 2 రోజులు అయిందవ్వ వచ్చి, పొద్దే పోతలేదు. ఇక నా బిడ్డనన్నా, బిడ్డ ఏందే పొద్దు పోతలేదు, నువ్వేమో బిజీ బిజీ ఉండబట్టివి, పోరడేమో టీవీ చూస్తాడు లేదంటే ఆడతాడు, చిన్నదాయ పండ పట్టింది అది పంటది లేదంటే ఆడుతుంది అది, మామ ఎంత అని మాట్లాడతామే, బాగా బోర్ కొడుతుంది బిడ్డ అని అంటే నా బిడ్డ అన్నది కదా, అవ్వ ఎందుకే నువ్వు చిన్నప్పుడు మాకు కమ్మ కమ్మ వంటలు చేసి పెట్టేదానివి, అట్లనే చిన్న చిన్న చిట్కాలు కూడా నీకు వస్తాయి కదా, ఆయుర్వేదిక్ చిట్కాలు. చిట్కాలంటే మందులవ్వా, చిన్నపిల్లలకు సర్దులు అయితే మనకు సర్దులు అయితే మా మా కాలంలా గవి ఏవైతే వేస్తామో గవి అన్నట్టు అవి వస్తాయి కదవ్వా, నా ఛానల్లో పెడుతువే నువ్వు, నువ్వు నీ వంటలు నీ మందులు వచ్చేటి వానాకాలం కదా, పిల్లలు బాగా జ్వరాలు సర్దులు గవి అవుతుంటాయి చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ, గవన్నీ నువ్వు చూపిద్దువే నా ఛానల్లా, నేను వీడియో తీస్తుటా నువ్వు చేస్తుండవ్వా, నీకు కూడా టైం పాస్ అవుతుంది మస్తు అని అన్నది. ఇక సరే తీ బిడ్డ చేద్దాం తీయే అని అనుకున్నాం అన్నట్టు. అందుకని నేను ఇదంతా చెప్తున్నా. ఇప్పుడు కూడా నా బిడ్డనే వీడియో తీస్తుంది అన్నట్టు. ఇప్పటి నుంచి వారానికి ఒక వీడియో వస్తుంది నాది, వంటలు కానీ ఏదైనా కానీ చేస్తా నేను మీకోసం అని, నా బిడ్డ కోసం అని చేస్తా అన్నట్టు. చూసి ఫాలో కాండి. నా ఎన్న మాటలు మీకు అర్థం కాకపోతే కామెంట్లో చెప్పుండి, నా బిడ్డ చెప్తుంది, నాకు చదివి వినిపిస్తుంది అన్నట్టు, నా భాష మీకు అర్థమైనా కాకపోయినా. అయ్యో నేను మర్చితిని కదా, నా ముసలోని మీకు పరిచయం చేయలే కదా, ఆగుండి పిలుద్దాము. ఏమే?
ఆ.
గీడి దాకా జర రారా అదే.
ఆ, వస్తున్నా వస్తున్నా.
చూసిరా గగ్గయ్యమంటాడు గీంతోని. అయ్యో గీనంటే గీని కాదయ్యా, నా పెనిమిటి అన్నట్టు. గీనతోని రోజంతా మాట్లాడితే కోట్లాటనే అవుతుంది కానీ ఏం కాదవ్వా. అందుకు ఆగు వత్తుండు వత్తుండు ఆగుండి.
ఏందే పిలిచినావు?
ఏం లేదే, బిడ్డ చెప్పింది కదా వీడియోలు పెట్టి అమ్మా నీ వంటలు గవి పెట్టమని, అయితే మన గురించి చెప్పిన అన్నట్టు, అందుకని నేను పిలిచిన. చూసిరావ్వా గీననే నా పెనిమిటి అన్నట్టు, నా భర్త మా ఆయన. మా పేర్లేందో చెప్పన్నా మీకు? నా పేరు ఆండాలమ్మ, గిన పేరు ఆండాలయ్య అన్నట్టు. ఇక పోయే నువ్వు పో పో. ఏంది మీ పెద్దనాయన గంత సైలెంట్గా పోయిండు అనుకుంటుర్రా? సైలెంట్ ఏమి కాదాయనే, చాలా వైలెంట్ అన్నట్టు. ఇక మా రామాయణం అయితే ఎప్పుడు ఉండేదే కానీ పిల్లలు మీరందరూ గీ ఛానల్ని ఏదో అంటారవ్వా, ఏమంటారే బిడ్డ? గదే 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 సబ్స్క్రైబ్ ఏదో అంటారవ్వా, గదంటే చేసుకోండి, అంటే గంట కొట్టుండి నా ఛానల్ నా వీడియో కింద కొడితే నేను చేసే వంటకాలు, నేను చెప్పే ఆయుర్వేదిక్ మందులు అన్నీ మీకు వస్తాయి అన్నట్టు, గదేదో గంట కొట్టుకుంటే గందుకని తప్పకుండా కొట్టండి అవ్వా గంట. మాకు గిట్లనే సపోర్ట్ చేయుండి, నా బిడ్డకి ఎట్లా చేస్తుర్రో నాకు కూడా గట్లే చేయుండి. మీకు ఈ వీడియోలో ఏమన్నా తేడా అనిపిస్తే కిందేవో అంటారు కదనే, ఏంది అవ్వ అవి? గవే గవే కమెంట్లు అంట పెట్టుండవ్వా జరా.
ఉంటా మళ్ళా, పైలం అవ్వ అందరూ.